Hello guys, welcome to our channel Saanvi Info Hub. నేను ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చిన. నా చేతిలో ఉన్న ఐటమ్ సడన్గా చూస్తే Grapes లెక్క ఉన్నాయి కదా, ఇంకొంచెం అబ్జర్వ్ చేస్తే ఆర్టిఫిషియల్ Grapes లెక్క ఉన్నాయి కదా, బట్ అస్సలు కాదు. ఇవి ఏంటంటే hand wash. Hand వాషా అదేంది ఎట్లా అనుకుంటున్నారు కదా, అందుకే ఈ ప్రాసెసింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చిన. వీడియో లాస్ట్ వరకు చూడండి అండ్ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఈ ప్రాసెసింగ్ ఏంటి, ఎట్లా చేస్తారు ఏంటిది అనేది మీకు అర్థమవుతుంది. ఈ సోప్ Grapes చేయడానికి మార్కెట్లో మోల్డ్స్ దొరుకుతాయి. ఇవి వచ్చేసి నేను మీషోలో పర్చేస్ చేసిన. ఇట్లా 2 మోల్డ్స్ ప్లేట్స్ వస్తాయి, ఒకదానికి ప్లెయిన్గా ఇంకొక దానికి హోల్స్ వస్తాయి. సో నా దగ్గర ఉలన్ థ్రెడ్ ఉంది, దానిని యూజ్ చేసిన. వాటిని ఇట్లా కట్ చేసుకొని ముడి వేసి ఆ హోల్స్ నుంచి థ్రెడ్ని తీసుకోవాలి. ఇట్లా అన్ని హోల్స్లా థ్రెడ్ని ముందే వేసుకొని రెడీ చేసుకోవాలి. ఇవి వచ్చేసి 33 హోల్స్ ఉన్నాయన్నమాట. ఇట్లా ఒక్కొక్క హోల్లో ఇట్లా ముడి వేసుకొని మొత్తం అన్ని 33 హోల్స్లల్లా మొత్తం సెట్ చేసుకొని మనము రెడీ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి ప్రాసెసింగ్ ఈజీ అవుతుంది. Then next వచ్చేసి సోప్ బేస్ని రెడీ చేసుకోవాలి. ఈ సోప్ బేస్ వచ్చేసి ఇది కూడా మార్కెట్లో దొరుకుతుంది. మీకు కూడా ఈ సోప్ బేస్ ఆఫ్లైన్లో కావాలి అంటే కామెంట్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తా. ఈ సోప్ బేస్ వచ్చేసి డబల్ బాయిల్డ్ మెథడ్లో కరగబెట్టుకోవాలి. డైరెక్ట్గా కూడా చేయొచ్చు, కానీ అంత నురుగు రాదు సోప్ అనమాట. సో డబల్ బాయిల్డ్ మెథడ్ అంటే మీకు తెలిసే ఉండొచ్చు, బట్ మళ్ళీ కూడా చెప్తా. ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ పోసుకొని దానిపైన ఇంకో గిన్నె పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆ తర్వాత కలర్ అండ్ పర్ఫ్యూమ్ యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా మార్కెట్లో ఈజీగా దొరుకుతాయి. కలర్ వేసి పర్ఫ్యూమ్ యాడ్ చేయడం వల్ల మన హ్యాండ్ వాష్ కలర్ఫుల్గా అండ్ మంచి స్మెల్ ఉంటుంది అనమాట. దాని తర్వాత హోల్స్ లేని మౌల్డ్ ప్లేట్లో రెడీ అయిన సోప్ బేస్ని వేసుకోవాలన్నమాట. దాని తర్వాత థ్రెడ్ యాడ్ చేసిన ఇంకో ప్లేట్ని దాని మీద ఇట్లా రెడీ అయిన మోల్డ్ ప్లేట్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే బయట అట్లనే వదిలేసి కూడా పెట్టుకున్నా వస్తుంది. ఆ తర్వాత థ్రెడ్ ఉన్న ప్లేట్ని తీసేస్తే చూసినారు కదా, ఇలా థ్రెడ్ ఆ సోప్ బేస్లో సెట్ అయిపోయి ఉంటుంది. తర్వాత వాటిని ఒక్కొక్కటి సెట్ చేసుకొని తీసుకోవాలి. ఈ గ్రేప్స్ని ప్రాపర్గా ఒక్కొక్కటి రెండు రెండు అట్లా తీసుకొని ముడి వేసుకుంటూ ఆ Grapes ఎట్లా ఉంటాయో అట్లా చేసుకొని మిగిలిన థ్రెడ్ని మళ్ళీ అల్లుకొని హ్యాంగింగ్ లాగా చేసుకునేటట్లు సెట్ చేసుకోవాలి. సో మన colourful grapes hand wash ready అయిపోతుంది. ఇదంతా ఎందుకు, డైరెక్ట్ హ్యాండ్ వాష్ ఉంటే అయిపోతుంది కదా అని కూడా అనుకోవచ్చు. బట్ మనిషి అన్నాక కాస్త కళాపోషణ ఉండాలి కదా.
అందుకని ఇట్లా రెడీ చేసుకోవాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రెడీ చేసుకోవచ్చు. ఏ ఇదంతా కాదు, మనతోటి ఏడవుతుంది, కొనుక్కుంటే అయిపోతుంది కదా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో ఎవరైనా ఈ hand washని పర్చేస్ చేద్దాము, ఇట్లా డిఫరెంట్ వేలో hand washని తీసుకుందాము, పిల్లలకి చాలా ఇష్టంగా అనిపిస్తుంది ఇట్లా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి, ఇష్టంగా హ్యాండ్ వాష్ చేసుకుంటారు కదా. సో అట్లా చేసుకుందాము, దీన్ని పర్చేస్ చేద్దాము అని అనుకునే వాళ్ళైతే నాకు ఒక్కసారి కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే నేను డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓన్లీ గ్రేప్ షేప్ కాకుండా different different type of bunches hand washes కూడా మనం చేసుకోవచ్చు. Variety of colours, variety designs అట్లా చేసుకొని కూడా మనం రెడీ చేసుకోవచ్చు. ఏముందిలే, సోప్ బేస్ తీసుకున్నామా, దాన్ని కరగబెట్టుకున్నామా, దాంట్లో వేసుకున్నామా, తీసినామా అని ఈజీగా చెప్పేయచ్చు. కానీ అది ప్రాసెసింగ్ చాలా కష్టం, ఓపిక అనేది చాలా ఉండాలి. ఎంత ఓపిక ఉంటే అంత మంచి అవుట్పుట్ మనకి బయటికి వస్తుంది అనమాట. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ యూస్ఫుల్ వీడియోస్ కావాలి అంటే subscribe to my channel Saanvi Info Hub. Thank you, thank you so much.